Hi hello welcome to Tulasi Vibes. ఈరోజు మనకి అంటే న్యాచురల్గా డైలీ వ్లాగ్ కాకుండా మామూలుగా ఇలా ఈవినింగ్ టైము స్నాక్స్ వ్లాగ్ అయితే చెప్ చూపిస్తున్నానండి. ఇది dahi పూరీ చేస్తున్నానండి ఈరోజు. dahi పూరీకి ఇలా పూరీ పానీపూరి టైప్లో పూరీలు అమ్ముతారు కదా, అవి మీరు రెడీమేడ్ అయినా తీసుకోండి, లేదంటే ఇంట్లో అయినా మనం ఫ్రై చేసుకోవచ్చు. ఉల్లిపాయలు, టమాటా, కొత్తిమీర తరగండి. ఆలూలో కొంచెం ఉప్పు, కారం, నిమ్మకాయ రసం పిండుకున్నాను. ఈ పేస్ట్ ఆయిల్ అయితే పూరీలు ఫ్రై చేయటానికి ఇలా మార్కెట్లో నేను కొనుక్కొచ్చుకున్నానండి. పూరీలు రెడీమేడ్గా అమ్ముతారు కదా, అవి వాటిని తెచ్చి ఆయిల్లో ఇలాగా పెద్ద మంటలో ఆయిల్ అయితే ఫ్రై చేసి, ఆయిల్ కొంచెం ఫ్రై అయిన తర్వాత పూరీలు వేయగానే మీరు స్లోలో పెట్టేసేయండి ఫ్లేమ్ అనేది. చూసారా, అవి ఒక్కొక్కటి ఇలాగా మొత్తం ఈక్వల్గా మొత్తం ఒకే సైజులో అవే పొంగుతాయండి. అప్పుడు అప్పుడు ఇలాగా గెరెట్తో అయితే కలపెట్టండి, అప్పుడు ఈక్వల్గా పొంగుతాయి. కొన్ని కొన్ని ఏంటంటే చిన్న సైజు ఉంటే చిన్న సైజు పూరీలు వస్తాయండి, అదే పెద్ద సైజు ఉంటే పెద్ద సైజు పూరీలు వస్తాయి. మీరు ఎప్పుడైనా సరే ఈ పూరీలు ఎక్కువ పొంగట్లేదు అనుకుంటే మామూలుగా మీరు ఏం చేస్తారంటే కొంచెం ముందు రోజు ఎండలో పెట్టుకోండి. ఇవి ఉల్లిపాయ ముక్కలు, మనకి టమాటా, కొత్తిమీర తరిగి పెట్టుకున్నానండి ఇందులో స్టఫ్ చేయటానికి అనమాట. అవి పెరుగులో అయితే పంచదార కలిపి పెట్టుకున్నాను. కొత్తిమీర పేస్ట్కి అయితే కొత్తిమీర కాడలతోటి పుదీనా, పచ్చిమిర్చి ఒక రెండేసి కొంచెం సాల్ట్ వేసి గ్రైండ్ పట్టేసుకొని మిక్సీ రెండు ఐస్ క్యూబ్స్ వేస్తే మనకు కలర్ చేంజ్ అవ్వదండి ఈ కొత్తిమీర పేస్ట్. అందులో ఒక్క నిమ్మకాయ అయితే పేస్ట్ పట్టాక పిండుకున్నాను. సేవ్ అయితే మార్కెట్లో కొనుక్కొచ్చుకున్నానండి రెడీమేడ్. ఇది కట్టామిట్టా చట్నీ మన ఛానల్లో చేశాను కదా. ఆలు అయితే బాయిల్ చేసి ఇలా ప్రిపేర్ చేసుకున్నాను కదా. మొత్తం అయితే ఒక చోట ఇవి తయారు చేసుకునే ముందే అన్నీ ప్రిపేర్ చేసుకొని మనకి సర్వ్ చేసుకునేటప్పుడు ఇవి ఇమీడియట్గా తింటే చాలా బాగుంటుందండి, క్రిస్పీగా స్మూత్గా కొంచెం. అందుకే నేను మనకి తినేటప్పుడు మాకు ఇంట్లో కోసమని మా వారు వచ్చిన తర్వాత ప్రిపేర్ చేద్దామని. మిగతావైతే ఇప్పుడు చేస్తుంది నేను ఈవినింగ్. ఇది ఫైవ్ ఫైవ్ థర్టీ అయిందండి. మా ఫ్రెండ్స్ ఉన్నారు కదా, అంటే కింద ఇంటి వాళ్ళు, పైన ఎదురింటి వాళ్ళు, మూడు ప్లేట్స్ ఉన్నాయి. మేము షేర్ చేసుకుంటాం కదా ఐటమ్స్. సరే వాళ్ళ ప్లేట్లు వాళ్ళకి ఇచ్చేయాలి కదా, అందుకే ఇచ్చి కూడా వాళ్ళు త్రీ ఫోర్ డేస్ అయిందండి. కొంచెం లేట్ అయినా ఎవరి ప్లేట్లు వాళ్ళకి ఇచ్చేస్తే మంచిగా ఉంటుంది అనమాట. మనకి తినటానికి ఇచ్చి ప్లేట్లు కూడా ఇస్తే రెండోసారి ఇవ్వరు కదండి, ఏం తినటానికి ఇవ్వకపోతే రిటర్న్. అందుకే ఫస్ట్ అయితే పూరీలో మీరు ఆలు స్టఫ్ పెట్టుకోండి. నేను ఫస్ట్ దీంట్లో కొత్తిమీర స్టఫ్ పెట్టానండి.
కానీ ఆలు స్టఫ్ పెట్టి తర్వాత కొత్తిమీర, తర్వాత కట్టామిట్టా చట్నీ, తరువాత పెరుగు, ఇలాగా వేస్తే మీకు టేస్ట్ బాగుంటుంది. తర్వాత ఉల్లిపాయ ముక్కలు, ఆ తర్వాత టమాటా ముక్కలు. టమాటా కొంచెం దోరది వేసుకోండి, మరీ మెత్తగా పండింది వేసుకోకుండా, ఇలా రెడ్ కలర్ది కానీ గట్టిగా ఉండేది. తర్వాత సేవ్ వేసుకోవాలండి. లాస్ట్లో ఫైనల్ టచ్గా మనకి కొత్తిమీర అనేది గార్నిషింగ్ కోసమే యూజ్ చేసుకోవాలి. ప్లస్ టేస్ట్ కూడా, హెల్త్ కూడా అండి. కొత్తిమీర కళ్ళకి చాలా మంచిది. ఇలా వన్ బై వన్ పూరీలన్నీ అయితే మొత్తం సేమ్ ప్రాసెస్ అండి. ఫస్ట్ ఆలు మిక్చర్ పెట్టుకోవటం, తర్వాత కొత్తిమీర చట్నీ వేసుకోవటం, ఆ తర్వాత కట్టామిట్టా చట్నీ, తర్వాత పెరుగు, ఆ తర్వాత ఉల్లిపాయ ముక్కలు, టమాటా ముక్కలు, మనకి ఇది ఉంటుంది కదండి, సేవ్ పెట్టుకోవాలి. లాస్ట్లో వచ్చి కొత్తిమీర వేసుకోవాలి. సేమ్ ప్రొసీజరే మొత్తం పూరీలన్నీ ఇలా తయారు చేసుకోవాలండి. ఈ కట్టామిట్టా చట్నీయే మనం మామూలుగా బొరుగులు ఉంటాయి కదండి, మరమరాలు, వాటిలో వేసి కూడా మనం అదొక డిష్ కూడా ఉందండి. ఈ కట్టామిట్టా చట్నీ చేసుకుంటే మనకి ఎన్నో స్నాక్స్లోకి ఉపయోగపడుతుందండి. dahi పెరుగు, dahi చాట్, ఇలా dahi వడలో కూడా వేస్తారండి నార్త్ ఇండియన్స్. మనం ఏంటంటే స్వీట్ dahi vada తినమన్నమాట ఎక్కువ, మనం హాట్ ఇష్టపడతామన్నమాట. వాళ్ళు స్వీట్ dahi vada ఈ గ్రీన్ చట్నీ, కట్టామిట్టా చట్నీ వేసి చేస్తారు. అది కూడా చాలా బాగుంటుందండి, కూల్ కూల్గా సర్వ్ చేస్తారు. మీరు ఎప్పుడైనా పానీపూరి కూడా చల్లటి పానీ తీసుకుంటే మనకి బాగుంటుందన్నమాట. ఇప్పుడు ఈ dahi పూరి కూడా మీరు పెరుగు అనేది చిల్లుగా ఉండేది తీసుకోండి. అంటే ఒక స ఇలా మీరు ఇవన్నీ వడ్డించుకునే ముందు, పూరీల్లో సర్వ్ చేసే ముందు పెరుగుని ఒక వన్ అవర్ డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకోండి షుగర్ కలిపిన తర్వాత. అప్పుడు మనకి ఆ చిల్లినెస్ అనేది వచ్చి పూరీ తింటుంటే మనకి కూల్ కూల్గా ఉంటుందండి. ఆ కట్టా మిట్టా చట్నీ ఫ్లేవరు, ఆ గ్రీన్ చట్నీ ఫ్లేవరు, ఈ సేవ్ అక్కడక్కడ తగులుతూ ఎంతో టేస్టీగా ఉంటుందండి. ఇవి ఇంకా ఇలాంటివి అప్పుడప్పుడు డిన్నర్కి స్కిప్ చేసేసి ఇలా ఎక్కువ వేయించుకొనైనా ఇలా హస్బెండ్ అండ్ వైఫ్ పిల్లలు ఉంటే అందరూ కూర్చొని ఒక్కొక్కరు ఒక్కొక్క ఐటము. ఇప్పుడు నేను పూరీ తీసాను కదా, ఇప్పుడైతే నేనే పెడుతున్నానండి పక్కన వాళ్ళకి, ఎదురు వాళ్ళకి, వాళ్ళకి ఇచ్చేయాలని. మా వారు వచ్చిన తర్వాత అయితే నేను పూరీలో ఈ బంగాళదుంప కుర్మా, కొత్తిమీర చట్నీ అవి వేస్తే ఆయన కొంచెం కట్టామిట్టా చట్నీ, పెరుగు ఇవి వేశారు. మళ్ళీ తర్వాత ఉల్లిపాయ ముక్కలు ఇలాగ ఒక్కొక్కటి ఒక్కొక్కలం అలా వేసుకున్నామంటే ఇవి ఈజీగా చేసుకొని అందరం చక్కగా ఎంజాయ్ చేయొచ్చండి. ఇంట్లో మన పిల్లలు మనం అందరం ఉన్నామనుకోండి, ఒక్కొక్కరు ఒక్కొక్కటి పెట్టేసేస్తూ ఉంటే అందరం కలిసి ఒక ఐటెం ప్రిపేర్ చేసినట్లు అవుతుందన్నమాట. కలర్ఫుల్గా మాట్లాడుకుంటూ చక్కగా సరదాగా ఎంజాయ్ చేసినట్లు కూడా ఉంటుంది ఒక డిష్ని.
ఇలాగా dahi vada, panipuri ఇలాంటి ఐటమ్స్కి ఫ్యామిలీ మొత్తం కలిపి సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుందండి. మనకి నెక్స్ట్ టైం చేయాలనిపిస్తుంది, ఇంకా కష్టం అనిపించదనమాట. Thank you friends, thank you for watching, thank you for valuable time. Have a safe day. Bye.